అంటే ఎవరో తెలిసింది ప్రపంచానికి. గురువు యొక్క మహత్యం ప్రపంచానికి తెలుసు అంతకుముందే. గురుర్ విష్ణు, గురుర్ బ్రహ్మ, గురుర్ దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే. ఎవరు గురువు? శ్వాసయే గురువు అని నేను 40 సంవత్సరాల కింద తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా గురువుకి నేను దాసోహం. నా గురువు నాకు సకలము ఇచ్చాడు. ఈరోజు గురువు మీ అందరినీ నాకు ఇచ్చాడు. నా గురువు నాకు ఎన్ని ఇచ్చాడు చూడండి. ఈ అబ్బాయి అనుకోకే, అబ్బాయినా ఈ అబ్బాయి ఇప్పుడే అనుభవం చెప్పాడు. నాతో పాటు చెప్పండి. No doctor, no medicine, no కత్తి, నో కోత. నో డాక్టర్, నో మందు, నో మందు బాబు, నో కత్తి, నో కోత, నో హాస్పిటల్, నో సర్జరీ. ఏమన్నా కోత కోయించుకొని వచ్చావా?
ఏం నథింగ్ చూసుకుంటారా?
మరి ఎందుకు వెళ్ళావా? ఎందుకు వెళ్ళావు మరి?
చెప్పేగా చుట్టూ ప్రాపంచికమైన కత్తులు చూశారు,
అది
ఎదుర్కొన్నాం.
ఎదుర్కొన్నావా నువ్వు? గెలిచి వచ్చావు. మన PSSM ఏం చెప్తుందంటే, నువ్వు గురువు దగ్గర చేరితే నో మందు, నో కత్తి, నో కోత. చేరకపోతే అంతే సంగతులు. కత్తే కత్తి, కత్తే కోత కోత, మందే మందు, రోగమే రోగము, హాస్పిటల్ హాస్పిటల్. గురువు దగ్గర చేరాలి. చెప్పండి, గురు విష్ణు, గురు బ్రహ్మ, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. ఎవరి గురువు? అది సంగతి. గురువు దగ్గర చేరితే అన్నీ వస్తాయి. నీకేమేం కావాలో అన్నీ ఇస్తున్నాడు నీ గురువు. ఈ గురువు ఎక్కడున్నాడు? ఎక్కడికైనా వెళ్ళాలా గురువు దగ్గరికి? గురువు మనతోనే ఉన్నాడు. పుట్టిన పంచి ఉన్నాడు, చచ్చేదాకా ఉంటాడు. వాడు పోతే మనం కూడా పోతాడు. శిష్యుడు కూడా పోయినట్టు లెక్క గురువు పోతే. తల్లి వెంట బిడ్డడు ఉన్నట్టు గురువు వెంట శిష్యుడు ఉండాలి. గురువు శ్వాస అయినప్పుడు శిష్యుడు మనస్సు.
ఈ మనసు ఎప్పుడు శ్వాస దగ్గర ఉండాలి. మనసు శ్వాస దగ్గర ఉంటే దాన్ని ప్రాణాయామం అంటారు. అయ్యా బాబు అర్థమైందా? ఏమర్థమైంది? ఉంచావా ఎప్పుడన్నా శ్వాస మీద ధ్యాస?
మొన్న రాత్రే మీ దగ్గర చూసిన తర్వాత రాజకుమార్ గారి ఇంటికాడికి వెళ్ళినప్పుడు అక్కడ పిరమిడ్ ఉంది. మేడం గారు 2 నిమిషాలు చేయించారు. ఆ 2 నిమిషాల్లోనే నాకు ఒక రకమైన అనుభూతి, ఆనందం. అదే టైంలో మీరు నాకు మనసులో నా కళ్ళ కనపడకుండా జరిగింది. మీ యొక్క ప్రసన్నమైన వదనంతో నా వెంక చూస్తూ
ఇంత లేట్ ఎందుకు చేసావోయ్?
అదే చెప్పాను అక్కడ.
చిన్నప్పటి నుంచే గురువు దగ్గర చేరాలి. పిన్న వయసులోనే పెద్ద గురువు దగ్గరికి చేరాలి. గురువు దగ్గర పోవడానికి ఎక్కడ పోక్కర్లేదు, ఇంట్లో కూర్చోవాలి. వారం రోజులు అందరూ ధ్యానం చేయకపోతే మీ గురువుని మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాను నేను. జాగ్రత్త. అర్థమైందా? ఏమో నీకు బతికుండాలని ఆశ ఉంటే గురువు దగ్గర కూర్చోండి. గురువు ఎక్కడున్నాడు? ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్యా. గురువు ముక్తికి దారి చూపిస్తాడు. గురువు ఎక్కడున్నాడు? ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్యా. కనుక ఇంట్లో కూర్చుని వచ్చే వారం రోజులు బయట తిరగద్దు. ఇంట్లో కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టండి. నువ్వు ఊరికే బిజినెస్ వ్యాపారం బయట తిరగకోయ్. నువ్వు సంపాదించిన డబ్బులు చాలే కానీ కూర్చుని ధ్యానం చెయ్యి ఇవాళ నుంచి. అర్థమైందా?
ఓకే,
నీకు వాసవి మాత కనబడాలా వద్దా?
కనపడాలి, మాట్లాడాలి.
మాట్లాడాలా వద్దా? మరి ఎలా మాట్లాడుతుంది, ఎలా కనబడుతుంది? నువ్వు ధ్యానంలో కూర్చోకపోతే ఎలా కనబడుతుంది ఆవిడే?
నేను ఇప్పటి నుంచి సాధన చేస్తాను. ఇంకా
ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు? వాసవి జై వాసవి అంటావు కానీ అసలు జై సాధన అన్నావు.
ఆ మాస సేవలో తరిస్తున్నాం ప్రజెంట్. అదే ప్రజెంట్ ఆ మాస సేవలో తరిస్తున్నాము.
నువ్వు తరించలేదు. నువ్వు ఇప్పటి నుంచి తరించడం మొదలుపెట్టు.
తరిస్తాను ఇప్పుడు ఇంకా చేస్తాను. అదే మొన్న అనుభూతినే నేను నిజంగా మాటల్లో చెప్పలేను భాష. ఎందుకంటే 2 నిమిషాల్లోనే దీని యొక్క ఆవశ్యకత ఏంటి, అసలు ఎందుకని ఇంత కాలాన్ని మనం వృధా చేసాం. మరి స్వామి దర్శన భాగ్యంతోనే నాకు ఇంత కాలం మార్పు రావడం అంటే చాలా ఉత్సాహంగా ఉంది నాకు.
సరే కానీ గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు దగ్గర చేతి గురు కృప దొరుకుతుంది. ఎవరు గురువు? గడ్డంగాడు గురువా? కాదు. ఆ రోజు వాల్మీకి చూడలే కానీ ఈ రోజు ఈ వాల్మీకిని చూసాం మనం.
ఈ స్వామి కూడా మామూలు వాళ్ళేం కాదు, రాయలసీమ పులి. ఇప్పుడు రాయలసీమకి గురువు అయిపోయారు ఆయన. మనం జీవితంలో ఏదైనా సాధించగలము గురువు దగ్గర చేరితే. గురువు లేకపోతే పతనమే. గురువు దగ్గర చేరితే పండగే పండగ. గురువు దగ్గర లేకపోతే దండగే దండగ జీవితం అంతా. తల్లి పుట్టించిన తండ్రి పెంచిన గురువు దగ్గర చేరాలి. గురువు దగ్గర చేరకపోతే ఆ జీవితం దండగే దండగా. గురువు దగ్గర చేరితే తల్లి పుట్టించిన తర్వాత తండ్రి పెంచిన తర్వాత గురువు దగ్గర చేరితే జీవితం అంతా పండగే పండగ. ఈ అబ్బాయి పండగ చేసుకుంటున్నాడు, ఇగో ఈ అబ్బాయి పండగ చేసుకుంటున్నాడు, అబ్బాయి అందరూ అబ్బాయిలు అందరూ పండగ చేసుకుంటున్నారు, నా ముందు ఉన్న అమ్మాయిలు అందరూ పండగ చేసుకుంటున్నారు. నేను గురువు కోసం వెతికాను. నాకెవరు చిన్నప్పుడు చెప్పలేదు, అరే నీ గురువు నీ దగ్గరే ఉన్నాడని చెప్పేసి. నువ్వెందుకు చెప్పలేదు నాకు? నువ్వెందుకు చెప్పలేదా నాకు? ఇప్పుడు అందరూ చెప్తున్నావు కదా నువ్వు. నాకు మీలాంటి వాళ్ళు ఎవరైనా చిన్నప్పుడే వచ్చి చెప్పుంటే, నువ్వు మీ ఊళ్ళో కొండంగిలో చెప్పావు, మరి మా ఊరికి ఎందుకు రాలేదు నువ్వు? వచ్చింటే నేను బాగుపడి ఉండేవాడిని కదా, నా గట్ట ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చి ఉండేది కదా. నాకు చెప్పేవాడు ఎవడు లేడు. మా తల్లి గారు చెప్పలేదు, మా తండ్రి గారు చెప్పలేదు. ఎంతసేపు ఒకటే చెప్పారు, చదువుకో చదువుకో చదువుకో, డబ్బు సంపాదించు, ఉద్యోగాలు చేయి, ప్రపంచాన్ని ఏలు అని చెప్పారు. నిన్ను నువ్వు ఏలుకో అని చెప్పారా? ఏమైనా ధర్మవరం అబ్బాయి నువ్వెందుకు చెప్పలేదు నాకు వచ్చి? ప్రపంచాన్ని చెప్తున్నావు నువ్వు, బల్పం కట్టుకుని మరీ చెప్తున్నావే.
మేము అదృష్టవంతులం సార్, నువ్వు మాకు మా గురువు గారు.
అదే చెప్తున్నా, మీ అందరూ అదృష్టవంతులు, మీకు చెప్పి ఉన్నవాడు నాకు, నేను దురదృష్టవంతుడు, నాకు ఎవరు చెప్పేవాడు లేడు. మీ అంత అదృష్టవంతుడు లేడు, నా అంత దురదృష్టవంతుడు లేడు. కానీ ఇంతమంది అదృష్టవంతులుగా ఇప్పుడు చేరాను. గురువు దగ్గరికి చేరాలి, చేరితే కానీ అదృష్టం రాదు. గురువు దగ్గర చేరకపోతే అంత దురదృష్టమే, గురువు దగ్గర చేరితే అంత అదృష్టమే. దీని పేరే గురు కృప. శ్వాస దగ్గర చేరితేనే గురు కృప. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర. అంటే సకల దేవుళ్ళు గురువే. గురు సాక్షాత్ పరబ్రహ్మ, దేవుడు కాదు, దేవుడి బయట ఉన్న పరబ్రహ్మ గురువే. అలాంటి గురువుకి నమస్కారాలు, శ్వాసకి నమస్కారాలు.
Last 10 seconds.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు విడదీసి కళ్ళపై పెట్టుకోండి. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు చూసి కళ్ళు తెరుద్దాం. ఒకసారి మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి మనం గట్టిగా క్లాప్ చేసుకుందాం. మేడం స్వర్ణమాల పత్రి మేడం కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. మనకి ఇంతటి అవకాశం కల్పించిన నిర్మలా మేడం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనం గట్టిగా గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఈరోజు పౌర్ణమి సందర్భంగా 3 గంటల ధ్యానంలో పాల్గొన్న మనందరికీ ఒకసారి గట్టిగా క్లాప్ చేసుకుందాం. Thank you, thank you, thank you master.
Ramesh sir కూడా గట్టిగా చెప్పండి మమతాకి.
ఈరోజు వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో ఉదయం 10 నుంచి ర్యాలీ ఉంది మేడం, శాఖ ర్యాలీ. 10 to 11, 11 to 2 వరకు మన పత్రిజీ ధ్యాన మహాయాగం 4th విజయోత్సవ సభ, 2ంటికి లంచ్. సాయంత్రం మన తపోవనం పిరమిడ్లో 4:30 నుంచి 6:30 వరకు న్యూటన్ సార్ వాళ్ళ న్యూటన్ సార్ లక్ష్మీ మేడం వాళ్ళ ద్వారా జ్ఞానం అందుకున్న ఆచార్యుడు అచ్చిరెడ్డి ద్వారా ఇలా మనం జ్ఞానం తీసుకోబోతున్నాం. ఆ క్లాస్ కూడా మనం అందరం అటెండ్ అయిందాం. Okay masters, thank you.
Amit, ఇవాళ ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ పౌర్ణమి ధ్యానం?
మేడం
ఆ?
జావా మేడం.
చెప్పండి.
మీరు మమత అనుకుంటున్నా చూడలే.
చెప్పు చెప్పు.
ఎన్ని గ్లాసులు మేడం?
జోషియా చెప్పు, ఎలా ఉంది ఇవాళ?
మేడం
మమత అక్కడికి వెళ్ళిందా సార్?
లే, ఆడికి ఉప్మా తెమ్మన్నారు.